ఈ మధ్యకాలంలో మీ పేరు బాగా వినబడుతుంది. ముఖ్యంగా మీరు విశాఖ ఎంపీగా పోటీ చేయబోతున్నారు అనే పెద్ద ఎత్తున ఒక టాక్ అయితే స్ప్రెడ్ అవుతుంది. ఇది కాకుండా మీరు ఉత్తరాంధ్ర వెనుకబాటుతనాన్ని అలాగే ఈ వలసల్ని ఏదో విధంగా ఆపాలి, దీనికి ఒక పరిష్కారం చూపించాలనే బలమైన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి ముఖ్యంగా మిమ్మల్ని అభినందించి తీరాలి. దానికి ముందు శ్రీకాకుళం జిల్లాలోని ఒక మారుమూల గ్రామం నుంచి ఇవాళ దేశ విదేశాల్లో వ్యాపారాలు ఎలా సాధ్యమైంది, దీని సక్సెస్ సీక్రెట్ ముందు మా వ్యూవర్కి చెప్పండి.
డెఫినెట్గా రాజీవ్ గారు, ఇప్పుడు విశాఖపట్నం పొలిటికల్ విషయానికి వస్తే గత 25 సంవత్సరాల నుంచి విశాఖపట్నంలో వేరే వలస నేతలు అక్కడికి వచ్చి 5 సంవత్సరాలు వాళ్ళు ఆ జాబ్ చేసిన తర్వాత వాళ్ళ సూట్ కేసు సర్దుకొని వాళ్ళు బయటకు వెళ్ళిపోతున్నారు.
కరెక్ట్.
ఈ విధంగా జరగడం వలన విశాఖపట్నంలో గత 25 సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది ఏం జరగలేదు.
ఓకే.
ఏదైనా ఇండస్ట్రీస్ వచ్చాయి అంటే అంతకుముందు వచ్చిన ఇండస్ట్రీతో డెవలప్ అయిన ప్రాంతమే అది.
అవును.
దీని తర్వాత ఎప్పుడైతే ఈ వలస నాయకులు వచ్చారో అక్కడ ఉన్న సహజ వనరులన్నీ అంతరించేటట్టు చేసి మానవ వనరులే మనుషుల్ని అక్కడి నుంచి వలస వెళ్ళేటట్టు చేస్తున్నారు. అదే విశాఖపట్నానికి ఇప్పుడు పెను ప్రమాదంగా మారింది. లేకపోతే భౌగోళికంగా 1990కి ముందు హైదరాబాద్కు ధీటుగా విశాఖపట్నం ఉండేది, చెన్నైకి ధీటుగా విశాఖపట్నం ఉండేది.
అవును.
సో అంత అభివృద్ధి చెందే అవకాశం ఉన్న ఈ వలస రాజకీయ నాయకులు అక్కడికి వలస వచ్చి అక్కడ ప్రజల్ని వలసబాటు పట్టించారు. అందువలన మేము ఉత్తరాంధ్ర ప్రజలు ఏంటంటే ఎవరినైనా నమ్ముతాం, నమ్మే గుణం ఉంది.
కరెక్ట్. అవును.
ఎవరితోనైనా మాట్లాడి పెద్దవాళ్ళు వస్తున్నారంటే వాళ్ళు నమ్ముతాం. సో నాలాంటి స్వభావమే ఉత్తరాంధ్రలో ఉన్న ప్రతి ఒక్కరికి మేజర్గా ఉండడం వల్ల ఎవరైనా వస్తే ఇక్కడ బాగుపడుస్తారు కదా అనే ఉద్దేశంతో వాళ్ళకి నమ్మి వాళ్ళకి పదవి అప్పచెప్పిన తర్వాత వాళ్ళు 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగే మీరు అప్పుడు వచ్చిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, సుబ్బిరామిరెడ్డి, అలాగే పురంధరేశ్వరి గారు, అలాగే ఈ రీసెంట్గా వచ్చిన ఎంవివి కానీ ఎంవిఎస్ మూర్తి కానీ వీళ్ళంతా ఎక్కడి నుంచో వలస వచ్చి అక్కడ ఉన్న వనరులు తోసుకొని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళే.
నాన్ లోకల్స్. అవును.
సో దీన్ని కొంతవరకైనా మనం పరిరక్షించాలి. ఒక ఉత్తరాంధ్ర వ్యక్తిగా ఒక ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని డెవలప్ చేసే ఉద్దేశంతో గత 6-7 సంవత్సరాల నుంచి నేను గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను. యాక్చువల్గా నాకు దీని మీద అంత అవగాహన లేదు, కానీ 6-7 సంవత్సరాల నుంచి ఎప్పుడైతే గ్రౌండ్ వర్క్ చేశానో విశాఖపట్నానికి జరిగిన అన్యాయం గురించి చెప్పవలసిన బాధ్యత ఒక పౌరునిగా, ఉత్తరాంధ్ర పౌరునిగా నాకు చాలా అవసరం.
ఓకే. అవునవును.
ఎందుకంటే ఉత్తరాంధ్ర జనసేన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా చేశాను నేను. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ చేసినప్పుడు ఇంత అన్యాయం జరిగిందా? 1990కి ముందు ఆల్మోస్ట్ 20 లక్షల జనాభా అక్కడ ఉంటే 40 లక్షల జనాభా హైదరాబాద్లో ఉండారు. డబుల్ దీంట్లో ఉండేది హైదరాబాద్. అలాగే ఇండస్ట్రీ పరంగా వైజాగే ఎక్కువ ఉండేది. ఇక్కడ అప్పుడు అంత ఇండస్ట్రీ లేదు, IT అనేది ఇక్కడ లేదు. సో ఇండస్ట్రీల పరంగా ఎక్కువ ప్రాముఖ్యత విశాఖపట్నంకే ఉండేది. విశాఖపట్నం కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ ఉండేది. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళంతా విశాఖపట్నంలో ఉండేవారు. ఇంకొకటి, విశాఖపట్నంలో ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ మల్టీనేషనల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అవ్వడం వల్ల అక్కడ ఉన్న ఉద్యోగస్తులందరూ వేరే ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ సెటిల్ అయిన వాళ్ళే. కానీ ఉత్తరాంధ్ర ప్రాంతం వాళ్ళకి, ఉత్తరాంధ్రలో చదువుకున్న వాళ్ళకి, ఉత్తరాంధ్రలో ఉన్న రైతులకు సంబంధించిన అలాంటి పరిశ్రమలు ఏవి విశాఖపట్నంలో లేవు.
కరెక్ట్.
సో ఈ ఉత్తరాంధ్ర వాళ్ళకి ఉపాధినిచ్చే పరిశ్రమలు అక్కడికి నెలకొల్పవలసిన అవసరం ఉంది. ఏదైనా స్టీల్ ప్లాంట్ ఉంది, స్టీల్ ప్లాంట్లో 80% ఉద్యోగులు వేరే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే. అలాగే షిప్ యార్డ్ ఉంది.
అవును.
ఏది తీసుకున్నా మీరు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ ఏది తీసుకున్నా సరే బయట నుంచి వచ్చిన వాళ్ళే. కానీ ఉత్తరాంధ్ర వాళ్ళకి మాత్రం ఆ అభివృద్ధి ఫలాలు దొరకడం లేదు. ఉత్తరాంధ్ర నుంచి గత 15 నుంచి 20 సంవత్సరాల్లో 30 లక్షల మంది వలస వెళ్ళిపోయారు. మీరు ఈ దేశంలో ఎక్కడ చూసినా, హైదరాబాద్లో చూడండి, లేదనుకుంటే చెన్నైలో చూడండి, బెంగళూరులో చూడండి, ముంబైలో చూడండి, అక్కడ ఆంధ్ర భవన్లో పనిచేసేవాడు కూడా ఉత్తరాంధ్ర వాడే ఉంటాడు.
కరెక్ట్.
అలాగే భవన నిర్మాణ కార్మికులు ఎక్కడ చూసినా సరే ఉత్తరాంధ్ర వాళ్ళే ఉంటారు.
అలాగే సెక్యూరిటీ గార్డులు కూడా.
ఇన్ని సెక్యూరిటీ వాళ్ళు, అదే మేము ఒక స్లోగన్ ఉంది, మనము సెక్యూర్గా బతుకుదామా, సెక్యూరిటీ గార్డులుగా బతుకుదామా అని ఉత్తరాంధ్ర ప్రజలతో ఈ మధ్య మాట్లాడడం కూడా జరిగింది.
ఓ.